Gouda officials and professionals organisation ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ఇప్పుడే వేదిక మీద విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులందరికీ కూడా రాష్ట్ర బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా, మీ అందరి సోదరుడుగా, గౌడ జాతి బిడ్డగా మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. పెద్దలు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు ఇందాక ఒక విషయం చెప్పినారు. మీ దగ్గర బుద్ధి ఉంటే బుద్ధి పంచండి, సంపన్నులైతే సంపద పంచండి, సమయం ఇవ్వగలిగిన వాళ్ళు సమయం ఇవ్వండి అని చెప్పి ప్రభాకర్ గారు చెప్పిన అత్యంత విలువైన సందేశం అది. వీలైనంత మటుకు ఈ సంస్థలన్నీ కూడా గోపా లాంటి సంస్థలు, నేను బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ అయినప్పటి నుంచి కూడా వివిధ సందర్భాలలో గౌడ కులానికి సంబంధించిన అన్ని ఆర్గనైజేషన్స్ తోటి కలిసి అదృష్టం నాకు కలిగింది. కలుస్తున్నా, మాట్లాడుతున్నా వాళ్ళందరితోటి. ఇవన్నీ కూడా స్వచ్ఛందంగా సేవ చేస్తున్న సంస్థలు. మీ అందరి అకుంఠిత దీక్ష చూస్తుంటే మా మీద ఇంకెంత గురుతరమైన బాధ్యత ఉందో మీ అందరిని చూస్తుంటే ఏర్పడుతుంది నాకు. స్వచ్ఛందంగా ఒక అకుంఠిత దీక్షతోటి ఈ జాతి ఆత్మగౌరవం కాపాడటం కోసము, ఈ జాతి బలాన్ని పెంచడం కోసము, ఈ జాతిలో ఉన్నటువంటి ఆణిముత్యాలను బయటికి తీసి వాటిని సానబెట్టడం కోసము ప్రొఫెషనల్గా కానీ, వృత్తిపరంగా కానీ, పారిశ్రామికంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉపాధి పరంగా కానీ ఈ గౌడ జాతికి సంబంధించిన సంస్థలన్నీ కూడా, గౌడ అసోసియేషన్ కానీ, గోపా కానీ, ఇతర సంస్థలన్నిటి కూడా మీరు చేస్తున్న కృషికి నిజంగా ఇది అభినందనీయం. సభాముఖంగా మీ అందరినీ అభినందిస్తున్నాను. పెద్దలు విజి గౌడ్ గారు మాట్లాడుతూ కూడా చాలా విషయాలు ప్రస్తావించారు. మరీ ముఖ్యమైన అంశం ఏంటంటే దాంట్లో ప్రభుత్వాలు మారుతుంటే, పార్టీలు మారుతుంటే, ఆ పార్టీ పోతే ఈ పార్టీ వస్తుంది, ఈ పార్టీ పోతే ఇంకో పార్టీ. కానీ మన సంఘాలు, మన జాతి అభ్యున్నతికి పాటుపడే సంఘాలు పార్టీలకు అతీతంగా జాతి అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ సంఘాల వాళ్ళు ఎప్పుడు కూడా మీ సూచనలు, మీ సలహాలు అధికారంలో ఎవరుంటే వాళ్ళకి ఇచ్చి చేపిచ్చి జాతి అభివృద్ధికి అహర్నిశలు పాటుపడాలని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, విజయ్ గౌడ్ గారు చెప్పిన, మాజీ ఎమ్మెల్సీ వారు చెప్పిన ప్రతి అంశాన్ని కూడా పరిశీలిస్తాం. కోకాపేటలో ఉన్న విషయం కూడా అన్న మేము చూసినాం దాన్ని. ఇది కూడా ఈ నీరా కేఫ్ అనేది కూడా మరి ఒక రెండు నెలల క్రితం టూరిజం డిపార్ట్మెంట్కి వాళ్ళు చేయబోతుంటే మనమే మన కార్పొరేషన్ నుంచి ఆపి ఆ లెటర్ పెట్టి దానికి ఇట్లా చెయ్యొద్దు, ఇది ఇది మా కళ్ళు కులానికి సంబంధించింది, ఇది ఇది మాకే సొంతం కావాలి, ఇది మేమే నడిపియాలి, రేపు పొద్దున వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి మా మీద అజమాయిషి చేస్తే వాళ్ళు యజమానులు అవుతారు, మేము పనోళ్ళం అయిపోతాం, మళ్ళీ మళ్ళీ అక్కడికే తిరిగి వస్తుందని చెప్పి ఆపివేయడం జరిగింది. మరి తొందరలోనే దీన్ని రేపు ఎల్లుండి వర్కింగ్ డే రోజు హ్యాండ్ ఓవర్ కూడా చేసుకుంటున్నాం. అదేవిధంగా పెద్దలు లక్ష్మణ్ గౌడ్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. వారు కూడా గౌడజాతి అభివృద్ధి కోసం అనేక సంవత్సరాలుగా పాటుపడుతున్నారు. వారు కూడా అనేక సూచనలు నా ఆఫీస్కి వస్తుంటారు. నేను వాళ్ళ కళ్ళ ముందర వాళ్ళ ముందర మా ఫాదర్ కాంటెంపరర్స్ ఇక్కడ కూర్చొని వేదిక మీద కూర్చున్న వాళ్ళందరూ మా ఫాదర్ కాంటెంపరర్సే, సత్యనారాయణ గారు గారు కానీ. సో ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా ఏ అంశాలు అయితే మనకు రావాల్సి ఉన్నాయో, ఇప్పుడే సాయన్న గారు చెప్పు డైనమిక్ లీడర్గా నన్ను మెన్షన్ చేసిండ్రు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో మాత్రం నేను డైనమిక్ లీడర్నే. నేను ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా, రాష్ట్ర ఓబీసీ సెల్ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్లో నా వాయిస్ ప్రతి సందర్భంలో డైనమిక్గానే వినిపించిన, ఎంతమంది అగ్ర కులాల వాళ్ళు ఎన్ని ఏషాలు వేసినా కానీ ఖచ్చితంగా పోరాడి కలబడి నిలబడ్డానే కానీ ఏ రోజు కూడా పిరికోన్లాగా ఒక అడుగు కూడా వెనక్కి వేయలేదు. మీ బిడ్డగా మీ గర్వంగా చెప్పుకోండి. నాకు నలభై సంవత్సరాల వయసులోనే కాంగ్రెస్ పార్టీలో అన్ని అవకాశాలు వచ్చినాయి. నేను అన్ని అవకాశాలు అందిపుచ్చుకున్నా. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో మీ అందరి ఆశీస్సులతోటి ఖచ్చితంగా పనిచేసుకుంటూ ముందుకు పోతా. గతంలో మాజీ మంత్రిగా ఉన్నటువంటి వి శ్రీనివాస్ గౌడ్ గారు గౌడ జాతి అభివృద్ధి కోసం, బీసీల అభ్యున్నతి కోసం అనేక కార్యక్రమాలు చేప చేపట్టారు. వారు వారు ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఖచ్చితంగా వారిని కూడా ఈ వేదిక మీద ప్రశంసించక తప్పదు. మనందరికీ గర్వకారణం. వారి అన్ని నీరా లాంటి ఈ నీరా కేఫ్ లాంటిది ఒక నెక్లెస్ రోడ్డు మీద ఒక కులానికి సంబంధించి నూట ముప్పై ఆరు కులాలు ఉన్నాయి, బీసీ కులాలు. ఒక కులానికి సంబంధించి, అది కూడా మన గౌడ కులానికి సంబంధించి ఒక నీరా కేఫ్ హైదరాబాద్ నడిబొడ్డున నక్లెస్ రోడ్డు మీద తీసుకురాగలిగారంటే మరి వారిని మనం ప్రశంసించుకోవాల్సిన వద్దా? ఏ విధంగా అయితే శ్రీనివాస్ గౌడ్ గారు కృషి చేశారో మరి అదే విధంగా ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు కూడా అదే విధంగా కృషి చేసే విధంగా ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నాం కాబట్టి మేము కూడా అదే విధంగా ఖచ్చితంగా కృషి చేస్తూ మన జాతికి, మన కులానికి, బలహీన వర్గాలకి, బీసీలకి జరగాల్సిన ప్రతి న్యాయాన్ని కూడా ప్రభుత్వంతో కొట్లాడి అన్నీ మనకి అందే విధంగా ప్రతి దగ్గర నేను కృషి చేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ ఇవాళ ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పెద్దలు బూర వెంకటేశం గౌడ్ గారు మాట్లాడుతూ మనకు ఒక లక్ష్యాన్ని అందించిపోయారు. వారు మినిమం లక్ష మెంబర్షిప్ తోటి రావాలని చెప్పి, మరి గతంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాల సందర్భంగా నేను ఒక మీటింగ్ పెట్టింటున్నాను. దాదాపు యాభై ఆరు నుంచి అరవై మంది కార్యవర్గ సభ్యులుగా ఆ రోజు ఆ కార్యక్రమ కార్యక్రమానికి, ఆ ఉత్సవాలకిలో మనం వేసుకోవడం జరిగింది. అనేక సంఘాలు వచ్చినాయి, సంఘాలకు సంబంధించి ఇక్కడ వేదిక మీద కూర్చున్న చాలా మంది సంఘాలు సంఘాల అధ్యక్షులు వచ్చిండ్రు.
ఆ సంఘాల యొక్క స్ట్రెంగ్త్ ఎంత ఉంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సంఘాల యొక్క స్ట్రెంగ్త్ ఓన్లీ లెటర్ కార్యవర్గం కాకుండా పెద్దలు బూర వెంకటేశం గారు చెప్పినట్టు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో చాలా జాగ్రత్తగా నిర్మించుకున్నట్టయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నేను అనుకుంటున్నా లయన్స్ క్లబ్ లాగా గోపా కూడా ఒక శక్తివంతమైన ఆర్గనైజేషన్గా ఎదగబోతుంది. దానికి ప్రభుత్వ పరంగా, మా పరంగా ఎలాంటి సహ సహకారాలు కావాలన్నా అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. వేదిక మీద ఉన్నటువంటి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మీరు ఎనీ టైం వాకింగ్ చేయొచ్చు, మీకు సహాయ సహకారాలు అందిస్తాం. చాలా కన్స్ట్రక్టివ్గా, నిర్మాణాత్మకంగా ఈ గోపాని మండల, జిల్లా, గ్రామ స్థాయిల్లో నిర్మించినట్టయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా గొప్పగా ఈ వ్యవస్థ బాగుపడుతుంది. దీని ద్వారా మన పిల్లలకి, భవిష్యత్ తరాలకి చాలా మంచి జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఉపాధి, విద్య, పారిశ్రామిక రంగాలలో అనేక అవకాశాలు మనం కల్పించిన వాళ్ళు అవుతామని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా ప్రభుత్వ పరంగా ఖచ్చితంగా అందరికీ అవైలబుల్ ఉంటాం. మీ సమస్యలు ఏమన్నా తీసుకురండి, ప్రభుత్వంతో కొట్లాడి పోరాడి అవసరమైతే వాళ్ళని కన్విన్స్ చేసి ఖచ్చితంగా అన్ని సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేస్తాం ప్రభుత్వం తరపున అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ గోపా నూతన కార్యవర్గ సభ్యులందరికీ కూడా మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈ వేదిక మీద ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. Thank you.